ఉస్తాద్ టీజర్ వచ్చేసింది. ఇప్పుడున్న పొలిటికల్ హీట్ వాడుకుంటూ సెటార్లతో రెచ్చిపోయారు పవర్ స్టార్. 5 రోజుల షూటింగ్ తోనే అరాచకాలు చేసేస్తున్నారు హరీష్ శంకర్. మరి ఉస్తాద్ భగత్ సింగ్ న్యూ టీజర్ ఎలా ఉంది? అభిమానుల అంచనాలు అందుకుందా? జనసేనకు యూజ్ అయ్యేలా డైలాగ్స్ ఉన్నాయా లేవా?
చూస్తున్నారుగా, పవన్ కళ్యాణ్ హరీష్ శంకర్ కాంబినేషన్ అంటే ఈ మాత్రం ఉండాలిగా మరి. ఫస్ట్ టీజర్లో పంచ్ డైలాగ్స్ ఊహిస్తే సింపుల్గా భగవద్గీత చెప్పారు హరీష్. కానీ ఈసారి మాత్రం అలా కాదు. ఫ్యాన్స్ ఎలాగైతే టీజర్ ఉండాలని కలలు కన్నారో అలాగే కట్ చేశారు. గాజు ఎంత పగిలితే అంత పదునెక్కుతుంది. గ్లాస్ అంటే సైజ్ కాదు, కనిపించని సైన్యం అంటూ సెటైర్లు వేశారు పవన్. అయ్యింది ఒక్క షెడ్యూలే, అందులోనూ షూట్ చేసింది 5 రోజులే. కానీ 15 రోజులకు సరిపడా షూట్ చేశామని చెప్పారు హరీష్ శంకర్. అన్నట్లుగానే చాలా సన్నివేశాలే చిత్రీకరించారాయన. టీజర్ చూస్తుంటే ఉస్తాద్ షూట్ ఇంత అయిపోయిందా అనే అనుమానాలు రాకమానవు. పవన్ డేట్స్ ఇచ్చుంటే ఈ పాటికే సినిమా కూడా విడుదలయ్యేదేమో. గబ్బర్ సింగ్లో కేవలం ఎంటర్టైన్మెంట్ పై ఫోకస్ చేసిన హరీష్ శంకర్ ఈసారి పాలిటిక్స్ ను కూడా టచ్ చేశారు. పవన్ పొలిటికల్ ఇమేజ్ ను దృష్టిలో పెట్టుకుని డైలాగ్స్ రాశారు. తెరీ రీమేక్ అయినా కథలో భారీ మార్పులే చేశారు హరీష్ శంకర్. ప్రస్తుతానికి పవన్ ఫ్యాన్స్ ఈ టీజర్తోనే సరిపెట్టుకోవాలి. పూర్తి సినిమా చూడాలంటే మాత్రం 2025 వరకు వెయిట్ చేయాల్సిందే.